Hello friends, మీకు బ్యాంక్ ఉద్యోగం కావాలనుకుంటున్నారా? మరీ ముఖ్యంగా మీ స్వంత జిల్లాలో. మీకోసం DCCB ఒక మంచి అవకాశం తీసుకొచ్చింది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఎలా అప్లై చేయాలి, పరీక్ష ఎలా ఉంటుందో అన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టార్ట్ చేద్దామా? ఉద్యోగ వివరాలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా స్థానిక అభ్యర్థులు మాత్రమే అప్లై చేయవచ్చు. గ్రాడ్యుయేషన్ 60% మార్కులతో లేదా కామర్స్ గ్రాడ్యుయేషన్ 55% మార్కులతో పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ జ్ఞానం తప్పనిసరి. ఖాళీలు మొత్తం 19 ఖాళీలు ఉన్నాయి. అందులో 13 జనరల్ పోస్టులు, 6 పోస్టులు మహిళలకు ప్రత్యేకంగా ఉన్నాయి. రిజర్వేషన్ పరంగా ఖాళీలు వివరాలు. జీతం, వయోపరిమితి. ఆరంభ జీతం సుమారు 44,610 రూపాయలు ఉంటుంది. అక్టోబర్ 31, 2024 నాటికి 20 నుండి 30 సంవత్సరాలు ఉండాలి. రిజర్వేషన్ కలిగిన అభ్యర్థులకు వయసులో సడలింపులు కూడా ఉన్నాయి. ఎంపిక ప్రక్రియ. మొత్తం 100 మార్కులకు ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. ఇంగ్లీష్ 30 ప్రశ్నలు, రీజనింగ్ 35 ప్రశ్నలు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ 35 ప్రశ్నలు. నోట్: ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు తగ్గిస్తారు. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ క్లిక్ బటన్ క్లిక్ చేసి వివరాలు నింపండి. ఫోటో, సిగ్నేచర్, ఫింగర్ ప్రింట్ మరియు డిక్లరేషన్ స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. Application fee SC, ST, PC, ex servicemen కోసం 500 రూపాయలు, జనరల్ బీసీ కోసం 700 రూపాయలు. ముఖ్యమైన తేదీలు: జనవరి 8, 2025 అప్లికేషన్ ప్రారంభ తేదీ, జనవరి 22, 2025 అప్లికేషన్ చివరి తేదీ. గుంటూరు జిల్లాలో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు యొక్క నోటిఫికేషన్ మరియు వివరాల కోసం పైనున్న ఐ బటన్ను క్లిక్ చేయండి. ముఖ్యమైన సూచనలు: ఆన్లైన్ ఫారం నింపేటప్పుడు అన్ని వివరాలు ఖచ్చితంగా చెక్ చేయండి. పరీక్ష కేంద్రాలు శ్రీకాకుళం మరియు విశాఖపట్నం జిల్లాల్లో మాత్రమే. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ప్రాథమికంగా 2 సంవత్సరాల బాండ్పై సైన్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ సమాచారం ఎలా అనిపించింది? మీ డ్రీమ్ జాబ్ మీ ముందుంది. అప్లై చేయడానికి ఆలస్యం చేయకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఉద్యోగ సమాచారానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
ఇంకా మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో అడగండి. All the best.